Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశవ్యాప్తంగా శుక్రవారం నాడు ఇచ్చిన బంద్ పిలుపు మేరకు శుక్రవారం నాడు హుస్నాబాద్ పట్టణంలో సిపిఐ బీఎస్పీ రైతు ఐక్య వేదిక మద్దతుతో అంబేద్కర్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు మాజీ వైస్ ఎంపీపీ గడిపే మల్లేష్ కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన నాటి నుండి దేశంలో రైతులు పండించే ఇరవై రెండు రకాల పంటల ధాన్యంకు మద్దతు ధర పార్లమెంటులో చట్టబద్ధత చేయాలని అన్నారు. వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సూచనలను పూర్తి స్థాయిలో అమలు చేయాలంటూ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి దేశవ్యాప్తంగా రైతుల ఉద్యమంలో అసూలు బాసిన ఏడు వందల మంది రైతులకు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, రైతులకు వ్యవసాయ కార్మికులకు పెన్షన్ ఇచ్చి రెండు పంటలు పండే వ్యవసాయ భూములను ఎట్టి పరిస్థితుల్లోనూ పారిశ్రామిక రంగానికి కేటాయించవద్దని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకునేందుకు దేశ ప్రజలు ముందుకు రావాలని, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు నేటి యువత ముందుండి నడవాలని గడిపె మల్లేష్ కోరారు. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు మాజీ మార్కెట్ డైరెక్టర్ గొర్ల వెంకన్న, పాలకేంద్రం డైరెక్టర్ కాశవేణి మల్లేశం, రాగుల కనకయ్య, గొర్ల వెంకటయ్య, గొర్ల ఐలయ్య, సుంకరి మల్లయ్య, సుంకర రాజయ్య, బీఎస్పీ నాయకులు, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు, ఏఐవైఎఫ్ భారతీయ మహిళా సమైక్య, రైతు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతు చట్టాలను బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి. దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వాళ్లకు కారుచౌకగా అప్పచెప్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉద్యోగస్తుల్ని వీధిలో పడేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతున్నది, భారత్ బంద్ జరుగుతూ ఉన్నది. ఈ భారత్ బంద్లో భారతదేశ వ్యాప్తంగా ప్రజలంతా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వ్యాపారస్తులు, కార్మికులు, రైతులు, కూలీలంతా సంఘటితమై ఈ ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అనేక ఆంక్షలు విధిస్తూ, ధరలు పెంచుతూ, జీఎస్టీ తీసుకొచ్చి పేద ప్రజలను మోసం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ పాలకుల విధానాల మీద ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమైతా ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు ఏమంటున్నారంటే, మూడు వందల యూనిట్లు కరెంట్ ఇస్తామని చెప్పి అంటున్నారు ఎన్నికల స్టంటుగా. అదేవిధంగా రైతులు అడిగినటువంటి హక్కులు అడిగితే వాళ్ళ మీద దాడి చేసి, వాళ్ళ మీద టియర్ గ్యాసులు వదులుకుంటూ బుల్లెట్ లబ్బర్ బుల్లెట్ తోటి దాడి చేసి ట్రాక్టర్ తోటి తొక్కించి చంపేటువంటి పరిస్థితి ఇది సరైనది కాదు. ఇప్పుడు ఢిల్లీలో ఈ సంఘటనకు వ్యతిరేకంగా ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమైతా ఉన్నాం. అన్ని వామపక్షాలు, ప్రజా సంఘాలు, తర్వాత అన్ని రాజకీయ పార్టీలు అఖిల పక్షంగా ఏర్పడి ప్రభుత్వ పనితీరు మీద ఉద్యమం ప్రకటించి ప్రభుత్వ పనితీరు మీద మేము రానున్న రోజులలో భారతదేశ వ్యాప్తంగా ఆందోళన సిద్ధమవుతామని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.